లేటెస్ట్ అది.
నంబర్ చెప్పు.
మనీ.
ఏం తమాషగా ఉంది ఈ దావకే లేపు.
ఇంకా ఈడెత్తిండారు.
మండలం చిన్నూరు పంచాయతీ దారి చూడండి ఎట్లా లోడేసినారో చూడండి, ఎక్కడ లోడేసినా మేము ఎట్లా పోయేది? ప్రజలు వల్లంతా ఎట్లా బతికేది? వంకాయల చెరువు, ఈ వంకాయల చెరువులు చుట్టుపక్కల ఉండే రైతులు ఈ పక్క ఆవులు అన్నీ కట్టేసుకుంటారు. ఎట్లా మేము ఉండేది, ఎట్లా మేము తిరిగేది, ఎట్లా మేము పారాడేది ఎట్లా? ఏ ఉన్నారు పోరాడా
ఏ గోపిని పిల్లరా రే.
వాళ్ళు రావాలి కదా.
ఆ శంపాపమ్మను కూడా తీసుకొని రబ్బా.
వస్తాను, కదిలి రాయమ్మా.
ఏం తమాషగా ఉంది, ఎవరన్నా పడిపోతే ఏమి గెత్తేయడా?
వీళ్ళు వచ్చేవాళ్ళు వెళ్ళిపోయినాడు, ఫోటోలు తీస్తారు.
మాట్లాడకపోయినా కూడా నిలుచుకుందాం రాండా, మనకు తెలుగు రాదు కదా, మనం నిలుచుకుందాం రాండా.
మనం కూడా పదండా, పద పద, అవునులే పద.
ఈడ అడిపి నిలుచుకుని ఏం చేయదా?
వద్దు.
ఈ మాదిరి ఎత్తుకుని వచ్చేసి మేము ఎట్లా పారాడేది తిరిగేది? మేము సస్తే కూడా ఈ గిడ ఈడే కదా వేయాల్సిందే.
మా ఇంటి దగ్గరే
ఇండ్ల దగ్గరే. దినం మేము చెప్తే కూడా మళ్ళా మళ్ళా వచ్చి అదే మరీ చేస్తారు. సరే అనేసి పోతారు, మళ్ళా మళ్ళా అదే చేస్తారు.
రైలో పాడులో వస్తే పిల్లలు పాడు వస్తే గుంతలు పడి సాయాల్సిందేనా? మీరే చెప్పండి పోనీ ఎట్లా మీరే చూడండి. ఈ మాది చేసుకుని వస్తే రైలో పాడు పిల్లలు బాత్రూమ్ లేవు, మీకు వస్తాము పడిగిరిపోతే ఎట్లా చేసేది మీరే చూడండి.
చెప్తాం, దినం అరస్తానే ఉంటాము వాళ్ళు.
వేయండి, ఏడేస్తారా వేయండి.
మీ వల్ల ఏం చేసుకోండి అంటే పరంపోగి చెరువు వచ్చి మీ నబ్బదే 10 మనిషిది కదా, ఈ పక్కన ఉండాలంతా కదా చెరువు అంటే ఎవరిది ఎవరిది ఇంట చేయొచ్చా ఈ పని?
అయ్యా మాట్లాడితే ఏమ
చేయొచ్చా సార్ ఈ పని? అయినా కానీ చంద్రబాబు నాయుడు సీట్ ఎక్కడము, బండి ఎత్తుకొచ్చి దీంట్లో పెట్టడము, అట్లేనా చేసేదే? ఎవరు మాట్లాడరు అనేసి అట్లా చేసేది.
చిన్న వచ్చి చెప్పురా నువ్వు కూడా.
ఎవరు నా దళమని పడి చచ్చిపోతే మా బిడ్డలు కదా, మా బిడ్డలు నేతల బిడ్డలు కదా.
మా ఈ గుంత ఇప్పుడు లోడిండదా, ఇంతకు ముందు కూడా తోడిందా?
ఇంతకు ముందే సార్ చంద్రబాబు నాయుడు సీట్ ఎక్కడము, వాడు ఎత్తుకొచ్చి బండి పెట్టడము, లోడుతూనే ఉన్నారు సార్ ముందు నుంచే.
లోడతానే ఉన్నారు, ముందుటి ఇంకా లోడతానే ఉన్నారు. ప్రజలకి ఈ పక్క ఆవులు ఏది మేపుకుండేకి ఇబ్బందిగా కలిగిస్తూ ఉన్నారు.
మేము ఇంట్లో వచ్చి అడిగినాం సార్,
మాకు దావకి ఇబ్బందిగా కలిగిస్తూ ఉన్నారు.
చెప్తే గాని వాళ్ళు అదే చేస్తారు సార్.
సార్ ఇంట్లో వచ్చి అడిగినాము.
మాకు వచ్చి పోయేకి దావ లేకుండా చాలా ఇబ్బంది కలిగిస్తూ ఉన్నారు. మేము ఎంత చెప్పినా వినడం లేదు వాళ్ళు.
ఇంతకు ముందు వచ్చి అడిగినాము అందరూ ఇంట్లో అడిగితే మా ఇష్టము
ఎన్నో మాటలు చెప్పినాము.
నిలిపోయినా దావకు అడ్డం లేకుండా దావకు రావద్దండా రావద్దండా అని చెప్పినాం.
చెరువు ఇది.
అయినా కూడా దావకే వచ్చినారు వాళ్ళు. మేము పక్కలో ఉండే రైతులు మేము ఎక్కడ పోయేది?
అట్లా చెప్పాల.
చుట్టుపక్కల మేము ఏదో ఆవులు ఉంటాయి రైతులకి, పారేడే కన్నా మాకు ఉండాలి కదా చెరులో.
దడామని బిడ్డలు బాత్రూమ్ కోపాడు వస్తాడు చిన్న బిడ్డలు.
నువ్వు వ్యాపారం నీ డబ్బు సంపాదించుకునే కోసం నీకు ఇష్టం వచ్చినంతగా తోలుకొని పోతుంటే మేమేమి ఎక్కడ పోయేది, ఏం చేసేది?
సార్ సార్కి ఇంతే సార్.
ఏదో
చంద్రబాబు నాయుడు గెలిచినాడంటే సార్ సార్కి ఇదే కూడా సార్.
రెవెన్యూ అధికారులకి మనవి చేయడం ఏమనగా, మా రైతుల ఇబ్బందులు తెలుసుకొని మాకు ఈ చెరువులో ఇంక లోడకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తారని రెవెన్యూ అధికారులకి మనవి చేస్తున్నాను.
ఆయన ఏమన్నా వద్దంటే పోయి ఎత్తమంటాడా?
మీరు వాళ్ళు ఎంఆర్ఓ అసలు చెప్పినారా?
చెప్పినాము, ముందు చెప్పినాం, డేట్ ఏం లేదో చెప్పినాము.
ఎప్పుడు చెప్పినారా? డేట్ చెప్పు, ఎప్పుడు ముందే అంటే.
అయినా సరే పదవుల్లో ఉండ కొంచెం లేకున్నా కొంచెం పదవుల్లో ఉండవు సార్, నువ్వు ఉండవు అనుకో.
ఇప్పుడు విఆర్ఓ వచ్చి చేసినాడు చెప్పు.
నువ్వేం చేయాల? నువ్వు పదవుల్లో అంటే ఏం చేయాల అంటే నీ పెండ్లాం బిడ్డలు బతికేదేనా నువ్వు చూసుకుండేదే? బీదా సాధలు నువ్వు నన్ను పట్టించుకుంటాడావు నువ్వా? నువ్వెందుకు బతకాలా?
సార్ నువ్వు ఏం సార్, నువ్వు చెప్పకూడదా సార్?
నువ్వెందుకు మొన్నెత్తల్లా?
నువ్వు అంత
జరిగేది నాకు తెలుసు.
నువ్వెందుకు మొన్నెత్తల్లా? నీ పెండ్లాం బిడ్డలు బతికేదే చూస్తాండావు. కానీ ప్రజలు ఇంత మనిషి ఓట్లు వేసినారు కదా, వచ్చి అడుక్కున్నావు కదా, ఓట్లు వేసిన నాటి నుండి ఇంతవరకు వచ్చి బీదా సాధలు చూసినావా నువ్వు? ఏమి కానీ గవర్నమెంట్ నుండి ఏది ఉండదా బీదా సాధలకి? సరే నేను బతుకుతాను, నా పెండ్లాం బిడ్డలు మీరు బతకండి అని ఒకసారి అన్న అంటాండావా నువ్వు? అయినా వచ్చి ఇంట్లో వరకే నిలేసినాము ఒకసారి, ఇంకెత్తేలేదమ్మా అని చెప్తివి. ఏడన్నా చెల్లె దిగాక పాగుంటే సార్ మా ఇండ్ల కాడ మీరే చూపిస్తారండ. బాత్రూమ్లు లేవు సార్ మాకు, అడుక్కున్నాము చిట్టిబాబన్న బాత్రూములు లేవు, పిల్లకాయలు ఆడోళ్ళు మేము చెర్లేక వల్ల నీళ్లు లేవు అని అడుక్కుంటే ఇంకెత్తేలేదంటివి. ఎత్తేలేదన్నప్పటి నుండి ఇంత ఎత్తిండవు మల్లక్క. ఇంకేం చెప్పమంటావు సార్? ఇంతే.
నా పేరు జయ సుబ్రహ్మణ్యం. నాకు ఇక్కడ భూమి ఉంది. ఆ తోపు కనపడతా ఉంది, కర్పూరం తోపు అది. దాని పక్కలో మణి, ఆ రాళ్ళు ఉంది. ఆ రాళ్ళు పక్కలో ఉండే మణికి, అక్కడ మణికి 2 ఎకరాల భూమి ఉంది. ఈ గోపికి ఈ పక్క భూమి ఉంది. ఇది తరతరాలుగా ఈ చెరువులో మేము వచ్చిపోయే దావా. ఇప్పుడు కొన్ని ఏండ్లుగా ఇతను ఈ చెరువు గుంతలు పెట్టేసి మన్ను ఎత్తేసి, ఇప్పుడు ఇక్కడ చూడండి నిన్న చేసిన దాంట్లో ఈ దావ మొత్తం మూసేట్టుగా తవ్వేట్టుగా తవ్వేసినాడు. అందువల్ల నిన్న ఆర్డీఓకు నేను ఈమెయిల్ పెట్టినాను. ఆర్డీఓకు ఇది ఈయన ఫోన్ నెంబర్ ఇచ్చి దీన్ని ఎంక్వైరీ చేయమని చెప్పినాను. తర్వాత మీకు ఫోన్ చేసి నేను మీరు వచ్చి దీన్ని చూడాలని చెప్పి నా విన్నపం పైన మీరు వచ్చినారు. మీరు నిజాలు గమనించండి. ఈ దావ లేకపోతే మేము ఎట్లా పోయేది? ఇది 10 మందికి చెరువు అంటే లక్షలాది మంది వస్తారు పోతారు. ఇది బైపాస్ రోడ్డు వాళ్ళు ఎత్తలేదంట ఈ చెరువులోని మన్ను. ఈ ఎక్స్ప్రెస్ వే వాళ్ళు కూడా ఎత్తలేదు. ఇక్కడ ఉండే వాళ్ళే ఇతను ఇంకెవరో ఒక అతను చేరి ఇంత పెద్ద చెరువును కొన్ని ఏండ్లుగా ఇంత గుంత పెట్టేస్తున్నాడు. ఇప్పుడు ఏమైంది, ఈ కాలు ఈ బండి బాట మారి ఉండే దావుడు కూడా ఇచ్చేస్తున్నారు. అక్కడ కూడా ఇచ్చేస్తున్నాడు.
ఇండ్లు కూడా ఉన్నాయి సార్, ఇక్కడ ఇండ్లు ఉన్నాయి. వాళ్ళు కూడా బాత్రూమ్ కన్నా రావాలంటే ఏ రకంగా రావాలా?
సపోజ్ రేపు ఏదో దానికి వస్తారు ఇట్లా ఎవరైనా టౌన్ పక్కన ఉన్న తర్వాత రానే వస్తారు కదా, వాళ్ళు ఎట్లా రావాలి? ఇక్కడ పక్కన భూములు ఉన్నాయి, ఆవో పడో కట్టేసుకుంటాం, ఏడ కట్టేయాల? కొంచెమన్నా ఆలోచించాల. ఎన్నిసార్లు చెప్పినాం మేము, లేదు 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 అనేసి మేము లేని టైంలో వచ్చి బాధ చేసినాడు.
ఇప్పుడు పెట్టిండే గుంతలు పలమనేరులో సాధారణంగా 700 mm రెయిన్ పడుతుంది సంవత్సరానికి. ఇప్పుడు పెట్టిండే ఈ గుంతలతో సంవత్సరానికి 2000 mm రెయిన్ పడినా కూడా ఈ చెరువు నిండదు. ఇంకా 2000 mm అంటే బాంబే, ఆగుంబే ఎక్కువ రెయిన్ పడే ప్రదేశంలో 2000 mm ప్రదేశంలో పడతాయి. అంత వాన పడినా కూడా ఈ చెరువులు ఇంక నిండవు. ఈ చెరువులు ఎప్పుడు నిండేది? ఈ భూగర్భంలో నీళ్ళు ఎప్పుడు ఇదయ్యేది? ఈ దావలు ఏమయ్యేది? ఈ చెరువు ఏమయ్యేది? ఇంగ్లీష్ వాళ్ళు ఎప్పుడో దానికి ముందు ఎప్పుడో ఏర్పాటు చేసిన చెరువు. ఇక్కడ ఈ చెరువు కట్ట మీద అనేకమైన కార్లు, మోటార్ సైకిళ్ళు ఆ చిన్నూరుకు ఆ పక్కీలు పట్టుకు పోతూనే ఉంటాయి. కానీ ఎవరూ పట్టించుకోవటం లేదు. నిన్న ఈ రోడ్డు పూర్తిగా పడిపోయే స్థితికి వచ్చి శిథిలమయ్యే స్థితికి వచ్చినప్పుడు మనీ వచ్చినాడు. ఇమీడియట్గా నేను ఆర్డీఓకి ఈమెయిల్ పెట్టాను, తర్వాత మీకు ఇన్ఫామ్ చేసినాను. మీరు వచ్చి న్యాయం విచారిస్తున్నారు, సంతోషం. మీరు మీ వల్ల మంచి జరుగుతుందని మేము ప్రార్థిస్తున్నాం.
మండలం చున్నూరు గ్రామాన్ని దగ్గర వంకాయల చెరువు మరవలో చెరువులో చున్నూరు చిట్టిబాబన్న గారు అక్రమంగా మన్ను తరలించడం జరుగుతుంది. ప్రతిరోజు జనాభా వచ్చి నిలిపివేయడంతోనూ ఆయన వినడం లేదు. చెప్పినా వినకుండా పొగలు చెప్తే నైటు, నైటు చెప్తే పొగలు తరలించడం జరుగుతూనే ఉంది. మనుషులు వచ్చి నిలిపివేయడంతో అప్పుడు సద్య మాత్రమే ఇక్కడ జేసీబీ ఎత్తడం, మళ్ళీ జనాలు రాకపోవడంతో మళ్ళీ అదే పని చేస్తుండగా జనాలు నిలిపివేసుకుని నిన్న వచ్చి మాట్లాడడంతో ఆయన మళ్ళీ మీ నుంచి అయింది చేసుకోండి, నేను చేసేది చేసేదే అంటూ దౌర్జన్యంగా ఎత్తడం జరుగుతూనే ఉంది. చెరువులో ఎత్తుకోండి, అట్లా మేము వద్దనడం లేదు అని చెప్పి వేయడంతో కూడా మళ్ళీ దావ లేకుండా మన్ను తరలించడంతో జనాలు నిలిపివేయడం జరిగింది. పొద్దున్నే ఈరోజు నిలిపివేయడం జరిగింది. ఇంకా ఎత్తి నిలిపివేస్తాము అని చెప్పి వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం వచ్చి ఎత్తుతూనే ఉన్నారు. మీకు ఇక్కడ ఉన్న పరంబోకి మొత్తం నేను ఆక్రమిస్తాను, మీ నుంచి అయింది చేసుకోండి, పెరుక్కోండి అని ఎక్కువ మాట్లాడడంతో జనాభా ఏమి చెయ్యలేక మేము ఇక్కడ వీళ్ళను పిలిపించి చెప్పడం జరుగుతుంది.
ఇది చూడమ్మా. మా
దయచేసి ఇక్కడ ఉన్న ప్రజలకు న్యాయం జరగవలసిందిగా కోరుచున్నాం.
ఈ గుంత వాయనొచ్చు లోడ్ ఇంతకుముందు కూడా
ఇది మొత్తము ఆయనే,
వైనే
ఇది
వంత వైనే.
మొత్తము కూడా ఎత్తుతాను, మీ నుంచి అయింది చేసుకోండి అనే మాట మాత్రం ఖచ్చితంగా ప్రతిరోజు మాట్లాడుతూనే ఉన్నారు.
మీరు ఆడన రెవెన్యూ ఆఫీస్లో ఎంఆర్ఎస్లో కంప్లైంట్ చేసినారా?
ఆల్రెడీ చేసినాం, వాళ్ళు కూడా ఈ రోజు వస్తాం రేపు వస్తామని ప్రతిరోజు ఇలానే గడుపుతూనే ఉన్నారు. ఎవ్వరూ రావడం లేదు ఇక్కడ.
నువ్వు చెప్పు.
దయచేసి ఇక్కడ ప్రజలకు న్యాయం జరగాలి.
ఇండ్లు ఉన్నాయి.
అయ్యో వాళ్ళు ఆయన చెప్తుండా ఎత్తిండ్రు.
తీరమానమయ్యా చూడు, ఏడయ్యా పోయేది మేము? ఎవడు పిల్లోడు వచ్చా ఆడ పడిపోయా చూడు, ఆట వరకు ఉంది.
వాళ్ళు ట్రాక్టర్ పంపించాడా, వాళ్ళే దొర్లుకొని వాళ్ళ ప్రాణాలు పోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పెళ్ళాం బిడ్డలకు కడుపు కలగాలన్నట్లా మళ్ళీ కాలితే ఒకరికి తెలుస్తుంది. వాళ్ళు రావాల ఫస్ట్ ఏడ పడేదానికి ట్రాక్టర్ ఎత్తుకొని ఇట్లా పంపించాల్సి ఉంటా.
తీసుకొని పెట్టు.
జేసీబీ అన్నీ కూడా ఈడు పోప్పా అని పోతాడేమో. ఇట్లా పంపించున్నారు, ఇట్లా ఇట్లా పోయా అని చెప్పిండల్లా.